ములుగు జిల్లా వాజేడు మండలం కేంద్రంలోని ఐజేయు ప్రెస్ క్లబ్ నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఐజేయు మండల అధ్యక్షులు నరసింహారావు మాట్లాడుతూ మండలంలోని ప్రతి సమస్యపై స్పందించి ప్రజలకు సేవ చేసే విధంగా ముందుకు నడవాలని, మన మండలం కమిటీలోని మన సమస్యలపై ప్రభుత్వ అధికారులతో చర్చించి గతంలో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తారని చెప్పడం జరిగింది. ప్రభుత్వ అధికారుల నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల కేటాయింపు వాజేడు మండలంలో జరగలేదు.
నన్ను గుర్తించి నాకు మండల అధ్యక్ష బాధ్యతలు కట్టబెట్టిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ప్రతి సమస్యపై మండలంలోని ప్రతి సమస్యపై స్పందిస్తూ ప్రజలకు సేవ చేసే విధంగా ముందుకు నడవాలని, మన మండల కమిటీలోని మన సమస్యల గురించి కూడా ప్రభుత్వం నుండి ఎటువంటి సాయం కావాలి, దాని మీద ఎప్పటికప్పుడు చర్చించుకుంటూ మనం ముందుకు నడుస్తామని, ఆ విధంగా నేను ప్రభుత్వం నుండి ఎటువంటి సహాయానికైనా వెనుకాడబోమని, ఆ ప్రభుత్వం అధికారులతోటి సంప్రదింపులు జరిపి మనకు న్యాయం జరిగేలా, ఈ ఇంతకుముందు ప్రభుత్వం మనకు ఇళ్ల స్థలాల గురించి హామీ ఇచ్చి తప్పుకున్న సందర్భం మన కళ్ళ ముందే ఉన్నది. ఈ నూతన ప్రభుత్వం నుండి అయినా కానీ మనకు హామీ నెరవేర్చుకునే విధంగా తప్పకుండా పనిచేస్తానని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను కొత్త మండల వాజేడు మండల కమిటీకి.